Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Doctor K Laxman Bharatiya Janata Party నేత, విలక్షణ రాజకీయ నాయకుల్లో ఆయన కూడా ఒకళ్ళు ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే రాజకీయాల్లోకి ఇప్పుడు మనం చూస్తున్నాం ఎటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, ఎలాంటి భాష ఉంది, ఎలా మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు. రాజకీయాలంటే ఏదో వ్యాపారం కింద, లేదంటే అదొక ఒక హోదా కింద ఏ రకంగా ఇప్పుడు వచ్చేటువంటి కొంతమంది రాజకీయ నాయకులు, కొత్త తరం కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, దాన్ని ఏదో ఒక వాళ్ళకి ఒక హోదా కింద లేదంటే ఏదో హక్కు కింద భావిస్తూ అది సేవ అనేది కాదు అనేటువంటి దాంతో ఉన్నారు. కానీ మేమందరూ చూసినటువంటి రాజకీయ నాయకుల్లో గత తరాన్ని చూసుకున్నప్పుడు ఎస్, రాజకీయాలంటే హుందాగా ఇలా చెయ్యాలి, ఇలా ఉండాలి, ప్రతిపక్షం అంటే ఇలా ఉండాలి, లేదు ఒక రాజకీయ నాయకుడిగా వచ్చాం, ఒక నియోజకవర్గంలో పనిచేస్తున్నాం అన్నప్పుడు కూడా నియోజకవర్గానికి మనం ఏం చేస్తున్నాం అనేటువంటి ఒక విధానం, ఆ విధి, ఇవన్నీ కూడా వాళ్ళకు ఉన్నాయి. సో అలాంటి రాజకీయ నాయకుల్ని చూ చూసి పెరిగినటువంటి తరం అటల్ బిహారీ వాజ్పేయి గారు, లాల్ కృష్ణ అద్వానీ గారు, మన్మోహన్ సింగ్ గారు, పివి నరసింహారావు గారు, ఇలా ఎంతోమంది ఉద్దండులు ఉద్దండులు చెప్పుకుంటూ వెళ్తే భారతీయ జనతా పార్టీకి సంబంధించి చూసుకున్నప్పుడు ఒక ఒక తరం అంతా కూడా ఎంతోమంది నేతలను చూసింది, ఎంతోమంది దాదాపు తొంభై దశకాలకి సంబంధించి చూసుకున్నప్పుడు కూడా. సో అలాంటి ఒక మంచి నేతల్లో, ఒక నిబద్ధత నిజాయితీ ఉన్నటువంటి నేతల్లో డాక్టర్ కె లక్ష్మణ్ ఖచ్చితంగా ఉంటారు. అయితే లక్ష్మణ్ గారు కేవలం బీజేపీ నేతగా మాత్రమే ప్రాచుర్యం పొందారు అనేది చాలామంది అంటారు. కాదు, అంతకుముందే ఆయనకి చాలా ఉన్నాయి. ఆయన బీజేపీలో ఎన్ని పదవులు నిర్వహించినా ఆయన చాలా ఒక స్పోర్ట్స్లో కూడా ఆయనకున్నటువంటి ఆ ప్రావీణ్యత, ముఖ్యంగా క్రికెట్ లీగ్లో ఆయన ఒక క్రికెటర్, ఇది చాలామందికి తెలియదు చాలామందికి తెలియదు ఆయన క్రికెట్ ఆడారు. Singapore, Malaysia, Thailand, Nepal, China అనేక దేశాల్లో కూడా ఆయన వెళ్ళారు. హైదరాబాద్ లీగ్స్లో ఆయన పార్టిసిపేట్ చేశారు. డిస్ట్రిక్ట్ లెవెల్ వాలీబాల్ టోర్నమెంట్స్లో ఆయన పార్టిసిపేట్ చేశారు. ఇవన్నీ చాలామందికి తెలియనివి. అలాగే ముషీరాబాద్ నియోజకవర్గానికి ఆయన చేసినటువంటి సేవలు ఏంటి అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే దాదాపు అక్కడ ప్రధానంగా ఈ రోజుకి కూడా చెప్పుకుంటారు, ఎస్ లక్ష్మణ్ గారు మాకు ముషీరాబాద్కి ఆయన కొత్త రూపాన్ని ఆయనే ఇచ్చారు అని చెప్పి చాలామంది స్పష్టంగా చెప్తారు. పేదలకి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వెనుకబడిన తరగతులకి, మైనార్టీలకి గృహ నిర్మాణాన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆ మూమెంట్లో ఆయనే అక్కడ చేయించడం జరిగింది. అలాగే నలభై ఏళ్ల నాటి భూ కేటాయింపుని ఆయనే పరిష్కరించారు. అక్కడ ప్రభుత్వం చేపట్టిన వాంబే పథకాన్ని ఉపయోగించుకొని, చాలామంది వాంబే పథకాన్ని ఉపయోగించలేకపోయారు, కానీ ఎఫిషియెంట్గా ఉపయోగించిన వాళ్ళు డాక్టర్ కె లక్ష్మణ్ గారు ఒకళ్ళు. అలాగా బాగ్లింగంపల్లిలో హౌసింగ్ బోర్డ్ క్వార్టర్స్ కావచ్చు, ఎస్ఆర్టీ క్వార్టర్స్ క్రమబద్ధీకరణ కావచ్చు, మధ్యతరగతి వర్గాలకి ఎంత ప్రయోజనం చేకూర్చింది ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, ప్రభుత్వం మీద చేసినటువంటి పోరాటం, అలాగే ఆయన అక్కడ నియోజకవర్గానికి చేసినటువంటి లబ్ధి, ఇవన్నీ కూడా. తర్వాత బాల కార్మికుల నిర్మూలనలో ప్రాథమిక సౌకర్యాలు నిర్ధారించడం ద్వారా మురికివాడల అభివృద్ధి. సో రెండు వేల సంవత్సరంలో నాలుగు వందల మంది స్వయం సహాయక బృందాలను ఏర్పాటు చేయడం, మహిళల్ని. ఈరోజుకి వాళ్ళు చెప్పుకుంటారు, మా లక్ష్మణన్ ఉన్నాడు కాబట్టి ఆ రోజు మేము ఇట్లా చేసుకోగలిగినాం అని చెప్పి ఈరోజు స్వయం సహాయక బృందాలు, స్వయం ఉపాధి పొందినటువంటి వాళ్ళు ఎంతోమంది అక్కడ వాళ్ళు లక్ష్మణ్ గారిని దేవుళ్ళ కొలుచుకుంటారు.
అంటే రాజకీయాల్లోకి వచ్చాము, ఏదో చేసేసామా, మా మాకేదో పదవి ఉంది. కొంతమందికి పదవులు అలంకారాలు, కొంతమందికి పదవులు అలంకారాలు. మా ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యేనయ్యా, నేను ఎంపీనయ్యా. కానీ పదవికి అలంకారం ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. అందులో కె లక్ష్మణ్ గారు కూడా ఖచ్చితంగా ఒకళ్ళు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఆయన చేసినటువంటి సేవలు, ఎందుకంటే ఒక క్రిటికల్ అనాలిసిస్కి కానీ ఏదన్నా జరుగుతుంది ప్రభుత్వ విధి విధానాలు, వాటి మీద ఒక క్రిటికల్ అనాలిసిస్ చేయాలి, దాని మీద ఒకటి తప్పు ఉంది అంటే ప్రభుత్వానికి ఏ విధంగా చెప్పగలగాలి, లేదు దానివల్ల ప్రజలకు ఏం నష్టం జరుగుతుంది, లేదు ప్రజలకి లబ్ధి చేకూరుతుందంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమం ద్వారా, అది బీజేపీ పార్టీ ప్రభుత్వం కాకపోయినప్పటికీ ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయం ప్రజలకి లబ్ధి చేకూరుస్తుంది అంటే దాన్ని కూడా ఆయన భుజాల మీద వేసుకుని, ఇదిగో మన ప్రజల కోసం ప్రభుత్వం ఇచ్చేసింది, ఇందులో ఎటువంటి లోపాలు లేవు అని చెప్పి ప్రజల్లోకి వెళ్ళి చెప్పేటువంటి ఒకానొక విలక్షణమైన రాజకీయ నేత. ఎందుకంటే వేరే పార్టీల ప్రభుత్వాలు మంచి పనులు చేస్తూ ఉంటే చాలామంది ఓర్చుకోలేరు, ఏదో ఒకటి అబద్ధాలు చెప్పాలి, దాన్ని ఖచ్చితంగా తప్పులు ఉన్నాయని చెప్పాలి అనేటువంటి ఒక కార్యాచరణతో ఉంటారు. రాజకీయాల్లో పరిపాటు అయిపోయింది. కానీ అది కాదు, ప్రభుత్వం అనేది అందరిది, నేను కూడా ఒక పౌరుణ్ణి, ఇది నా ప్రభుత్వం. తప్పు చేసినప్పుడు ఎలాగైతే మనం శిక్షిస్తున్నామో, ఎలా అయితే విమర్శిస్తున్నామో, వాళ్ళు మంచి చేసినప్పుడు కూడా ఆ మంచిని, ఆ మంచి వెనుక ఉన్న లక్ష్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ఆ లబ్ధి అందరికీ చేకూరాలి అని ఆశించే వాళ్ళలో ఖచ్చితంగా డాక్టర్ కె లక్ష్మణ్ ఉంటారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో భారతీయ జనతా పార్టీ రాజ్యసభ ఎంపీగా ఆయన ఉండి ఇప్పటికీ కూడా దిశానిర్దేశం చేస్తూ రెండు తెలుగు రాష్ట్రాల పురోభివృద్ధికి ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి కార్యాచరణలో ఉన్నారు. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తోంది the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.